Audio Jungle.
Ready.
విలాసాగర్ ఓటర్ మహాశయులారా, ఒక్కసారి ఆలోచించండి. ఊరిని ఊర్లో ఉండి బాగు చేసేవాడు కావాలి. ఊరు బయట ఉండే వాళ్ళను ఎన్నుకోవడం జరిగితే ఏ విధంగా జరిగిందో మొన్న ఐదు సంవత్సరాలు చూసినాం.
షాప్ బంద్ ఇల్లు కదా.
నేను రెండు పర్యాయాలు నాకు వార్డు మెంబర్గా అవకాశం కల్పించి నన్ను గెలిపించిన గెలిపించారు. ఇప్పుడు అదే సర్పంచ్ బరిలో ఉన్నాను.
ఇప్పుడు వాళ్ళిద్దరు ఏ పార్టీ నుంచి లేచారు ఇద్దరు?
నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించి ఈ ఊరి అభివృద్ధిలో నేను పాటుపడేలా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. సరేనా?
హ్మ్.
గత రెండు పర్యాయాలు నన్ను ఏ విధంగా అయితే మీరు వార్డు మెంబర్గా ఆదరిస్తే నేను ఊరికి ప్రతి ఇంటికి అందుబాటులో ఉండి ఏ సేవ చేసినానో మీ అందరికీ తెలుసు.
షాప్ బంద్ ఇల్లు కదా.
అదేవిధంగా ఈసారి కూడా నన్ను సర్పంచ్గా ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించి
ఇప్పుడు వాళ్ళిద్దరు ఏ పార్టీ నుంచి లేచారు ఇద్దరు?
గెలిపించి ఈ ఊరిని అభివృద్ధికి తోడ్పాటుగా ఉంటానని, మరియు మీకు అందుబాటులో ఎల్లప్పుడూ మీకు ఏ ఏ హాని కలిగినా కూడా మీ ఇంటికి అందుబాటులో ఉంటానని, ఏ ఆపద వచ్చినా వస్తానని, ఈ ఊరిలో ఉండే నన్ను గెలిపించి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
షాప్ బంద్ ఇల్లు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరు ఏ పార్టీ నుంచి లేచారు ఇద్దరు?